హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మనము చిప్స్ చేస్తున్నాము. దేంతో చేస్తున్నాము అనేది వీడియోలో చెప్తాను, వినండి. చూడండి, ఇదేంటంటారు రత్నపూర్ గడ్డలు. మన హైదరాబాద్లో అయితే ఇవంతా శివరాత్రి పండుగకి ఎక్కువ దొరుకుతాయి. ఇక్కడైతే బెంగళూరులో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ దొరుకుతాయి అన్నమాట. రత్నపూర్ గడ్డలు తీసుకొచ్చి ఇవాళ చిప్స్ చేసి వీడియో చేద్దామని చేస్తున్నా. ఎందుకంటే అప్పుడప్పుడు మేము ఇంట్లో చేసుకుంటాము. బనానా చిప్స్ లాగా ఉంటాయి. మేము బనానా చిప్స్ తినాం కాబట్టి వీటితో చేసుకుంది అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. బనానా చిప్స్ కన్నాను ఇది టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయొచ్చు అందరూ. ఇక్కడ నేను మీకు చేసి చూపిస్తాను ప్రాసెస్ ఏంటి అనేసి. చాలా ఈజీగా సులువుగా చేసుకోవచ్చు కట్టెల పొయ్యి మీద చేసుకునే వాళ్ళు కూడా. కొత్త వాళ్ళు అయితే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఫాలో అవ్వండి ప్లీజ్. మీరు చేసే ఒక లైఫ్ లైఫ్కి సపోర్ట్ సపోర్ట్ని ఇస్తుంది. పొట్టు తీయాలి ఇట్లా కడిగేసి మంచిగా పొట్టు తీసుకోలేదు, ఎందుకంటే మట్టి మట్టి ఎక్కువ ఉంటుంది కాబట్టి. చాలామంది దీన్ని పొట్టు తీయకుండానే చిప్స్ చేసుకుంటారు ఇక్కడ, కానీ నేను మాత్రం పొట్టు తీసేసి చేస్తాను, ఎందుకంటే మట్టి మట్టి ఉంటుంది కాబట్టి. అర్థం కాని వాళ్ళ గురించి చెప్తున్నా, దీన్ని ఇంగ్లీష్లో స్వీట్ పొటాటో అంటారు అన్నమాట. అంటే మీకు ఎట్లా అర్థమైతే అట్లా. దీన్ని స్వీట్ పొటాటో అంటారు, రత్నపూర్ గడ్డలు అంటారు, ఇంకేదేదో పేర్లో పిలుస్తుంటారు, దుంపలు అంటారు. అట్లా ఆలు దుంపలు ఎలాగో ఇట్లా స్వీట్ దుంపలు అని కూడా అంటారు వీటిని. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తారనమాట. అంటే వండుకోవడానికి చాలా టేస్ట్ ఉంటుంది. యాక్చువల్లీ డైట్ ఫాలో అయ్యే వాళ్ళు కూడా వీటిని ఉడకబెట్టుకొని తింటారు, చిప్స్ చేసుకొని కాదు. చిప్స్ చేసుకొని పిల్లలకు టేస్ట్ ఉంటుంది, హెల్తీగా ఉంటుంది అని చేసి ఇవ్వచ్చు ఇంట్లో. యాక్చువల్లీ నూనె పెట్టిన నూనె కాగుతుంది, ఇంకా ఇవి రెడీ కాలేవు. ఇవి పొట్టు తీయంగానే గీకాలన్నమాట, అంటే చిప్స్ లాగా ఇది చేయాలి, లేకుంటే అవి నల్లగైపోతాయి. అందుకే నూనె వేడి చేసిన తర్వాత నూనె వేడికి పెట్టేసిన నేను. నూనె వేడైంది తర్వాతనే ఈ చిప్స్ని ఇట్లా చిప్స్ సైడ్ చూసుకొని చిప్స్ ప్లేట్ మీద గీకుతున్నా. నవ్వుతున్న పిల్లలు ఏమో అంటారు. యాక్చువల్లీ ఏమైందంటే నేను వంకటింకరన దుంపలు తెచ్చాను కాబట్టి నీట్గా రాలేదు. ఇట్లా కొంచెం కొంచెం సగం సగం ఇరిగిపోయి వచ్చినాయి. ఇట్లా ఇరిగిపోయి వచ్చినా కూడా టేస్ట్ మాత్రం ఒకటే ఉంటుంది కదా. రౌండ్గా వచ్చినా ఇరిగిపోయిన టేస్ట్ మాత్రం ఒకటే దుంపది కదా, బాగుంటుంది. చేసి చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా జాయిన్ అయ్యి ఉంటే మా ఛానల్కి లాస్ట్ వరకు చూడండి అబ్బా. ఇంట్లో ఈజీగా పిల్లలకు చేసి ఇవ్వచ్చు. ఆలు చిప్స్ చేయడం చాలా కష్టం, కానీ ఇది చేయడం చాలా ఈజీనే. మీరు ఈజీ లాస్ట్ వరకు ప్రాసెస్ చూసారంటే మీకే అర్థమైపోతుంది. అసలు వీటిని కూడా దుంపల్ని కూడా ఎవరైనా చిప్స్ చేసుకొని తింటారా అని అనుకుంటుంటే మీరు పొరబడుతున్నారు. వీటి చిప్స్లు కూడా షాప్లలో బేకరీలలో అమ్ముతుంటారు బెంగళూరులో. చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి చెక్ చేయండి మీరు కూడా ఇంట్లో చేసుకొని. నేను చేస్తున్న ప్రాసెస్ని మీరు చూడండి, చూసి చేసుకోండి. చాలా ఈజీగా సులువుగా చేసుకోవచ్చు.
ఇట్లా ఒకటొకటి వేయాలి ఇట్లా.
దూరం దూరం వెయ్యాలి, ఒకటి దాని ఒకటి వెయ్యద్దు.
ఆ పొట్టు తీసిన దుంపల్ని ఒకటొకటిగా తీసుకొని తురుముకుంటున్నా. ఎందుకంటే అన్నీ ఒకటేసారి తురిమిన అనుకో చిప్స్గా అవి ఒకలాగా బ్లాక్ వచ్చేస్తాయి అన్నమాట. అప్పటిదప్పుడే కడిగి తురుముకుంటే మంచిగా ఉంటుంది కాబట్టి ఒక ఒక సైడ్ ఫ్రై అవుతుంటే ఇంకో సైడ్ ఇంకొక దాన్ని తీసి తురుముతున్నాను. నీళ్ళలో వేసి ఉంచుకొని తర్వాత తురుముకుంటే బ్లాక్ కావు. నీళ్ళలో వేసి ఉంచుకోవాలి, ఎప్పుడు కావాలో అప్పుడే తురుముకోవాలి. రెండు ఐదు నిమిషాల గ్యాప్, పది నిమిషాల గ్యాప్ మనం ఇవ్వ ఇవ్వకూడదు తురిమేసి. అయితే మంచిగా ఉంటుంది చూడడానికి. చూడండి ఎంత మంచిగా వచ్చినాయి అనేసి నేను తిని కూడా చూపిస్తాను మీకు. అన్నీ అయిన తర్వాత తిని టేస్ట్ చేసి ఎలా ఉందనే చెప్తాను. అక్కడ గిన్నెలో దుంపల్ని నీళ్ళలో వేసి పెట్టాను చూసారు కదా, అక్కడ నుంచి ఒకటొకటి తీసుకొని తురుముతున్నాను. ఇక్కడ సైడ్ పెట్టిన ఉంటే కెమెరా ఇట్లా వెనక సైడ్ నుంచి నీళ్ళకి వెళ్ళి తీసి ఒకటొకటి తీసుకొని తురుముకుంటున్నాను అన్నమాట. ఇట్లా ఈ సైడ్ ఫ్రై అయ్యేసరికంటే మళ్ళీ ఒకసారికి ఎన్ని కావాలో అన్ని, ఒక్కసారికి రెండు సార్లకి ఎన్ని కావాలనేసి అన్ని తురుముకున్నామంటే మంచిగా అప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటుంది అనమాట. అంటే వాడిపోనట్టుగా ఉంటుంది. చూడండి ఇన్ని అయినాయి చాలు. ఇప్పుడు ఇక ఈ పొగ ఒకటి ఎటు నేను ఎటు కూర్చుంటే అటే వస్తుంది పొగ, ఎందుకో నాకు అర్థం కాదు. పొగ నా మీద పగబట్టిందో లేదా నేనే పొగ మీద పగబట్టిందో నాకు తెలియదు, కానీ తురుమనిస్తలేదు కూడా, అంత కళ్ళకే తగులుతుంది. చిన్నగా ఉన్నప్పుడు అనుకునేవాళ్ళం, అయ్యో కట్టెల పొయ్యి ఎంత ఎన్ని రోజులు పెట్టాలబ్బా గ్యాస్ లేదనేసి. ఇప్పుడు గ్యాస్ ఉన్నా కూడా కట్టెల పొయ్యి మీద చేసుకొని తినడానికి ఏదో ఒక ఇష్టం అనమాట. అంటే గ్యాస్ మీద అంత టేస్ట్గా రాదు, కట్టెల పొయ్యి మీద చేసినంత మంచిగా వంటలు రావు గ్యాస్ మీద. ఏదో చేస్తాం అర్జెంటుకి, మన జాబ్ అర్జెంటు, మనం బయటకు వెళ్ళేది ఉంటుంది, వర్క్లు ఉంటాయి, చేయక తప్పదనేసి మనము ఈజీగా అయితే గ్యాస్ మీద చేసుకోవచ్చు కాబట్టి గ్యాస్ మీద చేస్తాం. కానీ కట్టెల పొయ్యి మీద చేసినట్టు వంటలు టేస్ట్గా ఉండవు గ్యాస్ మీద.
సూపర్గా వస్తుంది
మీరే అబ్జర్వ్ చేయండి. సింపుల్గా ఒక ఆలుగడ్డ కూరని కట్టెల పొయ్యి మీద చేసి చూడండి, గ్యాస్ మీద చేసి చూడండి, ఏది టేస్ట్ ఉందో మీరే డిఫరెన్స్ చూసి చూడండి, మీకే తెలుస్తుంది. చూడండి ఎంత మంచిగా వచ్చినాయి, కరకరలాడుతూ వచ్చినాయి చిప్స్.
ಟೈಮ್ ಎಷ್ಟಾಯ್ತಮ್ಮ?
ఇప్పుడు మళ్ళీ ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి, ఇవి కూడా తీస్తాను.
ಇಷ್ಟ ಆದ್ರೆ
వీడియో చేస్తున్నప్పుడు పక్కన ఏదో గ్రిల్లింగ్ పని నడుస్తుంది, అంటే వినుము పని నడుస్తుంది అనమాట పక్కింటోళ్ళది. ఆ మిషన్ సౌండే పడుతుంది నా వీడియోలో. నాకైతే తలకాయ నొప్పి అయిపోయింది అసలు ఎడిట్ చేయడానికి. వంట చేసేటప్పుడు అనుకున్న ఈ సౌండ్ ఎక్కువ వస్తుంది, వంట సౌండ్ ఏమి వినిపిస్తుందా అనేసి. సౌండ్ వినిపించకున్నా లేదులే నేను చెప్తాను కదా ఇట్లా ప్రాసెస్ అనేది అనేసి ఊరుకున్నా. చేసేదైతే చేసేసిన, ఎట్లాగో తినడానికి కావాలని తీసుకొచ్చిన ఉంటే కట్టెల పొయ్యి మీద చేస్తే అట్లాగే వీడియో కూడా అవుతుంది కదా అనేసి చేసేసిన అనమాట. మంచిగా వచ్చినాయి అసలు, చూడడానికి కూడా బాగున్నాయి, టేస్ట్ కూడా బాగుంది. తప్పకుండా అందరు ట్రై చేయండి. హాస్టల్కి వెళ్ళే పిల్లలకు చేసి ఇవ్వడానికి, ఇంట్లో మీరు సండే రోజు, సాటర్డే రోజు లేదా సినిమా చూసుకుంటూ, సీరియల్ చూసుకుంటూ సాయంత్రం పూట తినడానికి చాలా ఈజీగా, టేస్టీగా, సులువుగా చేసుకోవచ్చు.
ఎంత ఎండ ఉందంటే అసలు వంట చేస్తుంటే ఒక సైడు దూపు వస్తుంది, అంతగానం ఎండేస్తుంది, ఎండుంది, విపరీతమైన ఎండ అసలు. సండే రోజు అయితే నీడొచ్చేదాకా ఆగి నీడొచ్చినాక వంట చేసి స్టార్ట్ చేసినా కానీ ఉబ్బర పొయ్యి దగ్గర కూర్చున్నా కాబట్టి వేడి తట్టుకోలేక నీళ్ళు తాగుతూనే ఉన్నా. అంతా నీళ్ళు తాగిన, చాలా నీళ్ళు తాగిన యాక్చువల్లీ వీడియో అయిపోయేసరికి. అంటే నేను ఒకసారిదే ఎడిట్ చేసేసాను కాబట్టి ఫోర్ టైమ్స్ తాగిన నేను వీడియో ఫుల్ కంప్లీట్ అయ్యేసరికి. అంటే ఒక్కసారి తాగింది మాత్రమే వీడియోలో పెట్టాను, మిగిలింది డిలీట్ చేశాను. అన్ని నీళ్ళు తాగాను అనమాట. ఎంత దూపేస్తుందంటే అంత దూపేస్తుంది అసలు, ఎంతగానం అంటే తట్టుకోలేము. ఈ ఎండలు స్టార్ట్ అయిపోయాయి, ఇంకేంది ఇంకేంది. మా దగ్గర అయితే బెంగళూరులో ఏప్రిల్ వచ్చిందంటే ఎండలు వస్తాయి. నైంటీ పర్సెంట్ ఇక్కడ ఎప్పుడు చూసినా వర్షాలే కలుగుతుంటాయి. అంటే వర్షాకాలం కానీ చలికాలం కానీ ఎండాకాలం కానీ ఎప్పుడు కూడా ఎక్కువ వర్షాలే పడతాయి. కానీ ఈసారి ఏందో ఇప్పుడే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి ఎండలు.
అసలు సూపర్గా ఉంది. అసలు ఎంత బాగుందంటే బనానా చిప్స్ తింటాం కదా, దానికన్నా అది బాగుంది. అది తప్పకుండా ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. Okay, bye bye.